బిడ్డా, భయపడొద్దురా. నీ గుండెల్లో రామనామం ఉన్నంతవరకు ఎదురైన కష్టమూ నీ మీద గెలవలేదురా. నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? నీ లోపల ఉన్న బలాన్ని మరిచిపోయావు. నీ రక్తంలో రామబలం ఉంది. నీ ఊపిరిలో నా శక్తి ఉందిరా. ఎదురైన కష్టం ఎంత పెద్దదైనా గుర్తుపెట్టుకో బిడ్డా, నీ వెనక నా ఆశీర్వాదం ఉంది. నేను నీతో ఉన్నానురా, ప్రతి అడుగులో. పడిపోతే లేచిపో, తడబడితే మళ్లీ ప్రయత్నించు. ఎందుకంటే ఓడిపోవడం నీకు రాసిలేదు, గెలవడమే నీ విధి బిడ్డా. విశ్వాసం నీ అస్త్రం, ధైర్యం నీ కవచం. ఈ రెండింటితో నీవు అజేయుడు. రామనామం జపించు బిడ్డా. ఆ నామం వినగానే భయం పారిపోతుంది. ఆ నామం శక్తితోనే నేను సముద్రం దాటాను. నీ కష్టం దాటడం నీకు అంత కష్టమా? కష్టాలు అంటే శాపం కాదు బిడ్డా. రాముడు నీ బలం పరీక్షించే అవకాశం. ఆ పరీక్షను ధైర్యంగా ఎదుర్కో. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు నీమీద నమ్మకం ఉంచు. నిన్ను నువ్వు నమ్ము, రామనామం నమ్ము. మిగతావన్నీ నీ పక్కన ఉంటాయి బిడ్డా. లేచి నిలబడు రామభక్త. నీ గుండెల్లో రామనామం జ్వాలలా వెలిగించు. ధైర్యంగా ముందుకు సాగు. ఎందుకంటే హనుమంతుడు నీతో ఉన్నాడు బిడ్డా. నీ ప్రతి ఊపిరిలో, నీ ప్రతి అడుగులో నీ జయమే ఖాయం.